మీకు పాప పుట్టిందా? లేదంటే మీకు పదేళ్లలోపు ఆడపిల్లలు ఉన్నారా? అయితే మీరు ఒక విషయం తెలుసుకోవాలి. మీరు ప్రతి ఏటా ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు ఆదా చేసుకోవచ్చు. ఎలా అని అనుకుంటున్నారా? పన్ను మినహాయింపు రూపంలో మీరు ప్రతి సంవత్సరం ఈ బెనిఫిట్ పొందుతూ రావచ్చు. ఉద్యోగాలు, వ్యాపారం చేసేవారికి ఆడపిల్లలు ఉంటే ఈ స్కీమ్ చాలా అనువుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం sukanya samridhi yojana పథకంలో చేరడానికి కొన్ని అర్హతలు నిర్ణయించింది. పదేళ్ల లోపు వయసు ఉన్న ఆడపిల్లలు వారు మాత్రమే ఈ స్కీమ్ లో చేరేందుకు అర్హత కలిగి ఉంటారు. తల్లిదండ్రులు పిల్లల పేరుపై ఈ sukanya samridhi yojana అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. బ్యాంక్ లేదా దగ్గరలోని పోస్ట్ ఆఫీస్ కు వెళ్లి సుకన్య సమృద్ధి స్కీమ్ లో చేరొచ్చు. ఈ పథకంలో చేరేవారు కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. ఒక ఇంట్లో గరిష్టంగా ఇద్దరు ఆడపిల్లల పేరుపై సుకన్య ఖాతా తెరవచ్చు. పథకంలో చేరిన వారు పదిహేను ఏళ్లు డబ్బులు కడుతూనే వెళ్ళాలి. ఇరవై ఒక్క ఏళ్ల తర్వాత స్కీమ్ మెచ్యూరిటీకి వస్తుంది. అప్పుడు మొత్తం డబ్బులు వెనక్కి తీసుకోవచ్చు. లేదంటే అమ్మాయికి పద్దెనిమిది ఏళ్లు వచ్చిన తర్వాత కొంత డబ్బును విత్డ్రా చేసుకోవచ్చు. మీరు ప్రతి నెల కొంత మొత్తం చెల్లిస్తూ వెళ్తే బాగుంటుంది. ఒక ఆర్థిక సంవత్సరంలో గరిష్టంగా ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు ఈ స్కీమ్ లో ఇన్వెస్ట్ చేయొచ్చు. అంటే నెలకు పన్నెండు వేల ఐదు వందల వరకు పెట్టొచ్చు. మీ శక్తికి తగ్గట్లుగా నెలకు వెయ్యి నుంచి కూడా పొదుపు చేసుకోవచ్చు. మీరు ఇన్వెస్ట్ చేసే మొత్తం ప్రతిపాదికన మీకు వచ్చే రాబడి కూడా ఆధారపడి ఉంటుందని గమనించాలి. ప్రస్తుతం ఈ స్కీమ్ పై ఏడు పాయింట్ ఆరు శాతం వడ్డీ వస్తుంది. ఉదాహరణకు మీరు నెలకు పన్నెండు వేల ఐదు వందలు కడితే రోజుకు నాలుగు వందల పదహారు ఆదా చేస్తే సరిపోతుంది. మీకు మెచ్యూరిటీ తర్వాత చేతికి దాదాపు అరవై ఐదు లక్షల వరకు వస్తాయి. అదే నెలకు ఐదు వేలు కడితే చేతికి ఇరవై ఐదు లక్షలు లభిస్తాయి. పన్ను మినహాయింపు ప్రయోజనాలు కూడా ఉంటాయి. మీరు సెక్షన్ ఎయిటీ సి కింద ప్రతి ఏటా ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు పన్ను మినహాయింపు పొందొచ్చు. అటు భద్రత, ఇటు పన్ను ఆదా రెండు బెనిఫిట్స్ లభిస్తాయి.